శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి డివిజన్ పరిధిలోని బోగోలు మండలంలోని పలు గ్రామాలలో తెలుగుదేశం పార్టీ ఎన్నికల ప్రచారంలో భాగంగా తెలుగుదేశం పార్టీ MLA అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి బోగోలు మండలంలోని కమ్మపాలెం, సోమేశ్వరపురం, ఎస్జీవి కండ్రిక పలు గ్రామాలలో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. యువకులు ఉత్సాహంగా బైక్ ర్యాలీ నిర్వహించారు. తమ నాయకుడికి ఆత్మీయ ఘన స్వాగతం పలికారు. మహిళలు, స్థానిక ప్రజలు మంగళహారతులతో దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి స్వాగతం పలికారు. తన గ్రామంలోని పలు సమస్యలను కావ్యకృష్ణారెడ్డి దృష్టికి తీసుకొచ్చారు. తను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత స్థానిక సమస్యలను పరిష్కరిస్తామని, అలాగే కావలి నియోజకవర్గంలోని పలు సమస్యలను పరిష్కరిస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు.
డాక్టర్ అన్నా, కొట్టనా కొట్టనా సార్. అన్నా చూడండి, అందరూ ఒకసారి చూడండి.
ఎల్లకాలం కదా నవ్వే స్వామి. ఏంటే ఉండవు స్వామి.
Okay sir, okay sir.
ఇప్పుడు ఆడ వచ్చింది మళ్ళా.
గ్రామం వైపుకి వెళ్ళవలసిందిగా మరి మరి కోరుతున్నాం. మన కావ్య కృష్ణారెడ్డి గారు మన గ్రామానికి.
నన్ను రాంబాబు స్వామి.
ఓం హిరణ్యవర్ణ.
రాంబాబు స్వామి గుడి అభివృద్ధి చాలా డోనర్లు పట్టుకొచ్చి డెవలప్ చేస్తున్నారు సార్ ముందుకు.
మీరు బాగుంటే మేము గొప్ప ఘనమైన విజయాన్ని మీరు కలుగజేయండి ప్రభా. మరి న్యాయం తీర్చేటటువంటి ప్రభా, న్యాయమూర్తిగా మీరు ఎంచుకున్నారు. ఆశీర్వదించండి. అనేకులకు ప్రయోజనకరమైనటువంటి ఉన్నతమైన వ్యక్తిగా మీరు మార్చమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి.